వెనకాల కిట్టు తల్లి గోడ నుంచి దూకేస్తాను భయంతో వెనకాల చూస్తున్నానండి. హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజు మంచి హార్వెస్ట్ ఉందండి. మళ్ళీ గుత్తొంకాయలు చిక్కుడుకాయలు రెడీ అయిపోయినాయి. ఇంకా తుఫాన్ తర్వాత గార్డెన్ పరిస్థితి ఎలా ఉందో కూడా కొంచెం చూసేద్దాం. వీడియో ఇంట్రెస్ట్గా ఉంటే లాస్ట్ వరకు చూడండి. హార్వెస్ట్ అయితే మంచి హార్వెస్ట్ వచ్చిందండి. ఇంకా కాస్మోస్ పువ్వులు చూసారా అసలు ఎంత బాగున్నాయో. ఇంకోటి కుండీలో ఒక మొక్క ఉంది కదా, ఇదేమో 100 రూపీస్ టబ్బులో ఒక మొక్క అనమాట. ఇంకా కింద ఏమో ఎల్లో కాస్మోస్ సీడ్స్ కూడా వేసానండి. ఇంకోటి ఇంకో గింజలో ఇంకా అది వాటికి మొగ్గలు స్టార్ట్ అయినాయి. చూడాలి వాటికి. అంటే నేను ఎల్లో కాస్మోస్ కూడా వేసాను. ఎల్లో కాస్మోస్ ఎప్పుడు వస్తుందని వెయిట్ చేస్తున్నాను అనమాట, అది కూడా చూద్దామని. నెక్స్ట్ ఇయర్కి సీడ్స్ దాచుకోవాలి కదా. ఇంకా ఎల్లో కాస్మోస్ వేసాను, మళ్ళీ ఆరెంజ్ 2 సీడ్స్ వేసాను. చాలా మొక్కలు వచ్చినాయి. వాటిల్లో కొంచెం చూడాలన్నమాట. ఇంకా హార్వెస్ట్ చేసేసుకుందాం రండి. ఇదిగోండి స్టార్ట్ అయింది. ఇది నాది సెకండ్ హార్వెస్ట్ అండి గుత్తొంకాయలు. ఆల్రెడీ ఫస్ట్ ఒకసారి కోసాను కదా, అప్పుడు ఒక అరకిలో దాకా వచ్చినాయి. ఇప్పుడు కూడా ఒక అరకిలో దాకా వచ్చినాయి అండి. అంతే, ఇంకా అంచనా వేయగలను, ఎందుకంటే వంకాయలు తేలిగ్గా ఉంటాయి కాబట్టి అరకిలో అంతే. ఒక అరకిలో దాకా చిక్కుడుకాయలు కూడా వచ్చినాయండి. అసలు ఎంత బాగున్నాయి అంటే, తుఫాన్ వల్ల మొక్కలు అయితే ఏమీ డ్యామేజ్ అయితే నాకేం అవ్వలేదు. కానీ 2 కుండీలు మాత్రం, అదే ఎడినియం కుండీ మాత్రం పక్కకు పడి కొంచెం పగిలింది. ఎడినియం కుండీ ఒకటి మార్చాలి. అంటే కుండీ కాదు అది, ప్లాస్టిక్ది గమ్ బాటిల్లో పెట్టాను కదా, 5 లీటర్స్ గమ్ బాటిల్, అదొకటే నాకు పక్కకు పడి పగిలింది. అదొకటి నేను చేంజ్ చేసుకోవాలి. ఇంకా మిగతా మొక్కలన్నీ నాకైతే ప్రాబ్లం లేదండి. ఎందుకంటే ఆ 3 రోజులు కూడా నేను ఒక్క నిమిషం, ఒక్క 10 నిమిషాలు అలా వర్షం ఆగితే చాలు కొంచెం మొక్కలకి వెళ్ళి చూసుకొని కుండీలో నీళ్ళు నిలబడకుండా చూసుకున్నాను అనమాట. కుండీలో నీళ్ళు నిలబడితే ఏమైందంటే మనకి ఆకులు పండిపోతాయి అనమాట. వేరు కుళ్ళు వచ్చేసి మెల్లమెల్లగా ఆకు అనేది పండిపోద్ది, మొక్క కూడా అలాగే చనిపోయిద్ది అనమాట. అందుకే మనం గమనించుకుంటూ ఉండాలి, నీళ్ళు ఎక్కువ ఉండకుండా డ్రైన్ హోల్స్ వెళ్తున్నాయా లేదా అని. ఇంకా ఏంటంటే వంకాయలు అయిపోయినాయి, ఇంకా చిక్కుడుకాయలు కూడా కోసేస్తున్నాను చూడండి. చాలా చిక్కుడుకాయలు వచ్చినాయండి. అసలు ఎంత బాగా వచ్చినాయి అంటే సెకండ్, ఇది కూడా సెకండ్ చిక్కుడుకాయలు కూడా సెకండ్ హార్వెస్ట్ అనమాట. ఇంకా గుత్తొంకాయలు చిక్కుడుకాయలు సెకండ్ హార్వెస్ట్. ఇంకా పక్కన తోటకూర చూసారా అసలు ఎంత పొడుగైపోయిందో. ఇప్పుడు స్టార్ట్ అయిందండి దానికి సీడ్స్ వచ్చే మొగ్గ, దానికి ఇప్పుడు స్టార్ట్ అయింది. అందుకే నేను సైడ్ ఉన్న ఆకులన్నీ ఒక్కసారన్నా పప్పులో వేసుకుందామని హార్వెస్ట్ చేసాను. చాలా బాగుందండి ఆకు కూడా, అసలు ఎంత పొడుగొచ్చిందంటే అది అసలు చాలా బాగుందండి తోటకూర. కింద చాలా చిక్కుడుకాయలు ఉన్నాయి, ఇంకా ఇటువైపు ఉన్నాయి, అటువైపు ఉన్నాయి. చెప్పాను కదా మీకు చెట్టు చిక్కుడు గింజలు నేను ఎక్కడెక్కడ పెట్టానని. అది ప్రతి గింజ కూడా చక్కగా మొలకెత్తిందనమాట. ఇంకా నా చుట్టూ వాతావరణం చూడండి ఎంత ఆహ్లాదంగా ఉందో అసలు. ఇది ఎర్లీ మార్నింగ్ అండి, 6కే అనుకుంటా. ఆ ఏకాదశి రోజు పొద్దున్నే పూజ అయిపోయింది కదా, పొద్దున్నే హార్వెస్ట్కి వచ్చేసాను అనమాట. అంటే వీడియో తీయడానికి ఉంటారు కదా అని చెప్పి ఇంకా ఆ రోజు 6 అలాగ. అదిగోండి సూర్యుడు చక్కగా ఎండ కూడా చూసారు ఎంత బాగా పడుతుందో మనకి.
చాలా చిక్కుడుకాయలు వచ్చినాయండి. అన్నీ హార్వెస్ట్ చేసి వాళ్ళకి ఆ రోజు ఇంట్లో అదే వండి పెట్టాను. చాలా బాగా వచ్చినాయండి, చక్కగా రెడీ అయినాయి కూడా. ఈ తుఫాను వల్ల నేను హార్వెస్ట్ చేసేదాకా అవి ఉంటాయా ఊడిపోతాయా, ఉంటాయా ఊడిపోతాయని చాలా భయం వేసింది. ఇంకా కాశ్మీర్ గులాబీ చూడండి ఎంత బాగుందో అసలు. అదే కొంచెం భయం వేసింది, ఉంటాయా ఉండవా అని చెప్పి. వర్షానికి హార్వెస్ట్ ఏమి చేయలేదు, అలా ఉండిపోయినాయి అనమాట చెట్లకి. ఇంకా తుఫాను వెళ్ళేదాకా అవి ఎలా ఉంటాయో ఏంటో అని కొంచెం టెన్షన్ అనిపించింది. కానీ మధ్య మధ్యలో వచ్చి చక్కగా చూసుకున్నానండి, నీళ్ళు ఏమైనా నిలుస్తున్నాయా ఏంటి. వానపాములు కూడా వర్షానికి ఒక్కోసారి కుండీల్లో నీళ్ళు ఎక్కువ ఉండిపోయినాయి అంటే వాటికి వాటర్ అంతా ఉంటే కంఫర్టబుల్గా ఉండదు కదా, అవి బయటకు వచ్చేస్తాయి అనమాట, బయట తిరుగుతూ ఉంటాయి. మళ్ళీ వాటిని చూసుకోవాలి, చాలా కేర్ తీసుకోవాలండి. ఒక మొక్క పెట్టంగానే సరిపోదు అనమాట, దానికి తగ్గ కేర్ తీసుకుంటేనే మనకి అంతకు మించిన ఫలితం కూడా ఉంటుంది కదా. ఇంకా బెండకాయలు అయితే అయిపోయినాయి, మళ్ళీ ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. ఇంకా దీన్ని చూడండి అసలు మొత్తం పక్కకు వంగిపోయిందనమాట కాయలు బరువుకి. అసలు ఎప్పుడు వర్షం తగ్గుద్దా, ఎప్పుడు హార్వెస్ట్ చేద్దామా అని భలే అనిపించిందండి నాకు అసలు. అప్పుడు వరకు అంటే భయం వేసింది, ఒకవేళ పురుగు పట్టేస్తుందేమో, ఎప్పుడు కోద్దామో ఎప్పుడు కోద్దామని. ఇది తుఫాన్ అయిపోయిన రెండో రోజు అండి తీసింది, ఏకాదశి రోజు, మన కార్తీక ఏకాదశి రోజు మార్నింగ్ అనమాట ఈ వీడియో తీసింది. సాటర్డే వ్లాగ్ అనుకోండి, సాటర్డే హార్వెస్ట్. అసలు చాలా బాగా వచ్చినాయండి కాయలు. ఇంకా లోపల లోపల ఆకుల లోపల దాక్కొని ఇంకా ఉన్నాయి. ఇంకా పాదు చిక్కుడు కూడా పెట్టానండి, దాన్ని కొంచెం తీసుకెళ్ళి నేను పందిరి దగ్గర పెట్టి పాకించాలి. కొంచెం తీగొచ్చింది. కణుపు చిక్కుడు పెట్టానో ఏది పెట్టానో గుర్తులేదు, కానీ పాదు చిక్కుడు అయితే పెట్టాను. దాన్ని కూడా నేను కొంచెం దానికి పందిరి ఏర్పాటు చేశానంటే అది కూడా పాకేస్తుంది అనమాట. ఇంకా బంతి మొక్కలు అయితే కొన్ని మళ్ళీ ఒంటిరెక్క బంతులు వచ్చినాయండి, అందుకే తీసాను. చూడండి అసలు కాయలు ఎంత బాగా రెడీ అయినాయి అసలు. ఇంక వీడు చూసారా ఎలా ఆడుకుంటున్నాడు. ఎప్పుడు పైకి వెళ్తానా నా వెనకాల పైకి వద్దామని చూస్తూ ఉంటుందండి, ఎప్పుడు ఇంట్లోనే ఉంటుంది కదా అందుకని. ఇంకా చాలా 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 అంటే చాలా ఎతికాను, చాలా ఉన్నాయి చిక్కుళ్ళు అసలు. ఇంకా బచ్చల కూర రెడీ అయింది, తోటకూర రెడీ అయింది, పొన్నగంటి కూర రెడీ అయింది. ఒకదాని తర్వాత ఒకటి రెడీగా ఉన్నాయన్నమాట. ఇంకా లోపల ఇంకా చిక్కుడుకాయలు కనిపిస్తూనే ఉన్నాయి. చాలా బాగా వచ్చిందండి, మంచి హార్వెస్ట్ వచ్చింది అసలు. ఇంకా ఎతుకుతానే ఉన్నాను చూసారా. ఏమైనా వాయిస్ ఇద్దామంటే ఆ రోజు అంటే నేను ఆల్రెడీ డైరెక్ట్గా మాట్లాడాను దాంట్లో లైవ్లో. కాకపోతే ఆ రోజు ఏకాదశి అవడం వల్ల పక్కన గుళ్ళో నుంచి పాటలు వస్తున్నాయి అన్నమాట. మళ్ళీ కాపీరైట్ ప్రాబ్లం ఏమన్నా పడుద్దేమో అని చెప్పి నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. ఎర్లీ మార్నింగ్ అన్నాను కదా, ఆ గుళ్ళోంచి పాటలు మంత్రాలు అవన్నీ వినిపిస్తున్నాయి అనమాట. మళ్ళీ నాకు కాపీరైట్ ఏమైనా ప్రాబ్లం అయితే నేను చూపించలేదనమాట. ఇదిగోండి చిక్కుడుకాయలు నేను సేమ్ నాటింది ఇలా ఉన్న విత్తనాలు అనమాట. చూసారా, నల్లగా పర్పుల్ కలర్లో ఉంటాయండి ఇవి. పర్పుల్, మన పువ్వు ఎలా ఉందో చిక్కుడు పువ్వు అలాగా పర్పుల్ కలర్లో ఉంటాయి. ఇంకా 2 గింజలు ముదిరినాయి కదా, మీకు నాటి చూపిస్తున్నా చూడండి. చూడండి, ఇక్కడ ఒక గింజ పెట్టా, అక్కడ ఒక గింజ పెట్టా. అది మాచిపత్రం మొక్క అండి, అది కుండీలో పెట్టాను, గుర్తుపెట్టుకోండి. నేను మళ్ళీ మొలకలు వచ్చాక చూపిస్తాను. నేను ఎక్కడ నర్సరీలోంచి తేలేదు. ఇంకా పొన్నగంటి చూసేసారు ఎంత బాగుందో. ఏ నర్సరీలోంచి తేలేదండి, మార్కెట్ నుంచి తెచ్చిన చిక్కుడుకాయలే గింజలు తీసి అలా నాటాను అనమాట. నేను చాలామందికి తెలుసు, ఎవరు నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తే ఒకసారి నా షార్ట్స్ వీడియోస్ చూడండి. అసలు ఇంకా చిక్కుడుకాయలు చూసారా కనిపిస్తూనే ఉన్నాయి. ఇంకా వంకాయలు కూడా వదిలేశాను అనమాట 2. బచ్చల కూర చూడండి ఎంత బాగుందో. ఇంకా వంకాయలు ఇంకా 2 వదిలేసాను అనమాట. ఇంకా కోస్తూనే ఉన్నాను, ఇంకా కింద కింద కనిపిస్తూనే ఉన్నాయి చక్కగా. ఒక అరకిలో చిక్కుడుకాయలు వచ్చినాయి, ఒక అరకిలో వంకాయలు వచ్చినాయి. నేను ఒక టేబుల్ అనేది ఒకటి రెడీ చేసుకోవాలండి, ఇబ్బంది అయిపోతుంది లేకపోతే. ఒక పువ్వు చూసారా, అదిగోండి పువ్వు స్టార్ట్ అయింది. నా ఎదురు చూపుకి ఫలితం దక్కిందనమాట. దాని సీడ్స్ కోసం నేను దాచుకున్నాను కదా, ఇప్పుడు వచ్చిందనమాట. ఇంకా అందుకే ఆ సీడ్ బలం కోసం నేను చుట్టూ ఉన్న ఆకులన్నీ కోసేస్తున్నాను. ఇది కొన్నాక ఒక్కసారి, అంటే నేను వేసాక ఒక్కసారి కూడా వాడలేదనమాట. అందుకే ఇంకా చుట్టూ ఉన్న ఆకులన్నీ కోసేసి పప్పు చేసుకుందామని కోసాను అనమాట. ఇక సీడ్కి కొంచెం మనం బలం ఇచ్చామంటే, ఇవి కట్ చేసామనుకోండి పైకి బలం వెళ్తుంది కదా, లేకపోతే మళ్ళీ వీటికి ఈ ముదిరిపోవడానికే సరిపోద్ది అనమాట మట్టిలో బలం అంతా. అసలు ఎంత పొడుగైపోయిందో చూడండి. అసలు మన పిల్లలు మనకన్నా హైట్ అయితే ఎంత ఆనందపడతామో, ఇదంతా పొడుగు పెరిగేసరికి నాకు అంత ఆనందంగా ఉందండి. అసలు ఎంత హైట్ పెరిగిందో చూడండి అసలు. ఇప్పుడు స్టార్ట్ అయింది పక్క నుంచి, ఇంక అందుకే సైడ్లన్నీ కోసేసాను. నా వీడియోస్ కనుక నచ్చితే please like, share and subscribe. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నా వీడియోస్, నా గార్డెన్ వీడియోస్ ఏమైనా నచ్చుతున్నాయా లేదా ఒకసారి కామెంట్ చేయండి. ఇంక ఇదిగో చూసారా ఎంత మంచి హార్వెస్ట్ వచ్చిందో. ఇంకా కనిపించినాయి, మళ్ళీ వెనక్కి వెళ్ళాను అనుకుంటా, ఇంకా కనిపించినాయి మళ్ళీ వెనక్కి వెళ్ళే. మా బుడ్డోడు చూడండి ఎలా చూస్తున్నాడు. ఇదిగోండి కొంచెం తోటకూర, ఒక కట్ట తోటకూర అంత వచ్చింది. ఇంకా చిక్కుడుకాయలు చూడండి, టేబుల్ లేకపోవడం వల్ల అలా పక్కకి పెట్టి చూపిస్తున్నాను మీకు. ఒక అరకిలో దాకా వచ్చినాయండి, కన్ఫామ్గా అరకిలో వచ్చినాయి చక్కగా. ఇంకా పక్కన కనకాంబరాలు కోసి పెట్టాను చూసారా, కొన్ని శంకు పుష్పాలు, కొన్ని ఏమో కనకాంబరాలు, కొన్ని మల్లెపూలు అలా ఉంటే అవి కూడా హార్వెస్ట్ చేసుకున్నాను అనమాట. అదిగోండి అవి వంకాయలు, చిక్కుడుకాయలు. నేను ఇవే కోద్దాం కదా అని 2 ప్లేట్లే తీసుకొచ్చాను, మిగతా ఒక ప్లేట్ అంతా కూడా పువ్వులకే సరిపోయింది. చాలా పువ్వులు వచ్చినాయి. ఇదిగోండి చూడండి తోటకూర ఎంత బాగుందో చక్కగా. చాలా హ్యాపీగా ఉందండి నాకైతే ఈ హార్వెస్ట్లు అసలు ఎంత చేసుకుంటుంటే, అది మీకు చూపిస్తుంటే ఇంకా హ్యాపీగా ఉంది. ఇంకా 2 మల్బరీ ఫ్రూట్స్ కూడా వచ్చినాయండి. మల్బరీ ఫ్రూట్స్ అయిపోయాక మొత్తం ప్రూనింగ్ చేస్తాను, మళ్ళీ స్టార్ట్ అయిందనమాట.
ఫ్రూటింగ్ అనేది మళ్ళీ స్టార్ట్ అయింది. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఇంకా ఇది చూసారా, నేను కొమ్మతో పెట్టిన డ్రాగన్ ఫ్రూట్ మొక్క. ఇది రెండోదండి. ఇది ఫస్ట్ది మా ఫ్రెండ్కి ఇచ్చాను అన్నాను కదా, ఇది సెకండ్ది అనమాట. చూడండి, అది డబ్బాలో ఇంకా 3 కొమ్మలు అంటే 3 స్టెమ్స్ వచ్చేసినాయండి దానికి అప్పుడే. నేను దీన్ని సపరేట్ చేయాలి, నాకు కుదరట్లేదండి అసలు సపరేట్ చేయడానికి. ఇంకా చామంతి మొక్కలు కూడా చాలా సపరేట్ చేయాలి. చూసారా, అదేమో మన డ్రాగన్ ఫ్రూట్ కొమ్మ అనమాట కింద ఉన్నది. పైనుంచి చూసారా మళ్ళీ 3 కొమ్మలు అలా వచ్చినాయి. ఇంకా సైడ్ నుంచి కూడా వస్తున్నాయండి. దాన్ని మాత్రం నేను ముందు చెయ్యాలి. చూసారా, ఇంకా 2 వంకాయలు ఉండిపోయినాయి. ఇంకా మళ్ళీ వెళ్ళాను వాటి కోసం. ఇంకా చిక్కుడుకాయలు కూడా అలాగే ఏమైనా కనిపిస్తే ఏమైనా వెతుకుతున్నాను. ఇంకా అది రీపాటింగ్ చేయాలండి నేను డ్రాగన్ మొక్కలకి. 2 3 ఇంకా 3 మొక్కలు ఉన్నాయి అలాగా కొమ్మల ద్వారా బతికించినవి, అవన్నీ కూడా చేయాలి. సరేనండి, నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియోస్ ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ చేయండి. Bye bye.